Good evening. CSB IAS Academy current affairs బులెటిన్కి అందరికీ welcome. ఈరోజు కరెంట్ అఫైర్స్ చూద్దాం. దువ్వూరి సుబ్బారావు గారు, మీరు వినే ఉంటారు, సివిల్ సర్వెంట్, ఆర్బీఐలో కూడా గవర్నర్గా పనిచేశారు. ఆయన ఈరోజు ఒక సూచన చేశారు. భారతదేశంలో ఎన్పిఎస్ అంటే నాన్ పర్ఫార్మింగ్ అసెట్స్, నిరర్ధక ఆస్తులు బాగా పెరిగిపోతున్నాయి. ఒక అంచనా ప్రకారం మార్చి 2020లో 8.5% ఉంటే మార్చి 2021కి 12.5% అవబోతున్నాయి. ఇమీడియట్గా అంటే మనం ఎంత తొందరగా వెళితే అంత తొందరగా బ్యాడ్ బ్యాంక్ అనే దాన్ని ఏర్పాటు చేయాలి. ఏంటి బ్యాడ్ బ్యాంక్ అంటే, దీని గురించి 4 ఏళ్ల క్రితం మన ఎకనామిక్ సర్వేలో ప్రస్తావించారు. అప్పట్లో దీనికి ఒక పేరు కూడా పెట్టారు, PARA, PARA, public sector asset rehabilitation agency. PARA, PARA అంటే public sector asset rehabilitation agency అన్నమాట. సో ఇది ఏంటంటే అన్ని బ్యాంకుల దగ్గర ఉన్న ఎన్పిఎస్ని ఈ బ్యాంక్ తీసుకుంటుంది అనమాట. ఈ బ్యాంక్ ఒక పద్ధతి ద్వారా కొనుక్కోవచ్చు, తీసుకోవచ్చు. అది ఆ బ్యాంక్ ఎలా ఎస్టాబ్లిష్ అయిందని దాన్ని బట్టి ఉంటుంది. ఈ బ్యాంకు సపరేట్గా ఈ బ్యాడ్ లోన్స్ గురించి ఈ బ్యాంక్ డీల్ చేస్తుంది అనమాట. అంటే 100 రూపాయలు అప్పు ఎగ్గొట్టారనుకో, 50 రూపాయలైనా 30 రూపాయలైనా ఎలా తిరిగి తేవాలనే దాని మీద మార్గాలు ఆలోచించుద్ది. ఇలా ప్రొఫెషనల్స్ మేనేజ్ చేయటం వల్ల కరప్షన్ తగ్గి పారదర్శకత పెరిగి అకౌంటబిలిటీ, జవాబుదారీతనం పెరిగితే కొంతవరకు నిరర్ధక ఆస్తుల విషయంలో మనం ముందుకెళ్ళొచ్చు అనే విషయంలో సుబ్బారావు గారు ఈ మాట చెప్పారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో మనకి ఇన్సాల్వెన్సీ బ్యాంక్రప్సీ కోడ్ ఉంది, ఐబీసీ ఉంది, ఇన్సాల్వెన్సీ బ్యాంక్రప్సీ కోడ్. అది కూడా పూర్తి స్థాయిలో సరిపోదు అనమాట. అది కూడా మనకి పూర్తి స్థాయిలో సరిపోదు. కాబట్టి మనకి ఇప్పుడు ఏం కావాలంటే పారా అవసరం, బ్యాడ్ బ్యాంక్ అవసరం అని చెప్పారు. సో దీని మీద డీటెయిల్గా చదవండి. ఇది ఈరోజు లైవ్ మింట్లో, ఎకనామిక్ టైమ్స్లో, చాలా న్యూస్ పేపర్స్లో వచ్చింది. సో ఈ బ్యాడ్ బ్యాంక్ ఉండటం వల్ల బ్యాంకులు, మామూలు బ్యాంకులు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటుంటే, నిరర్ధక ఆస్తులు నాన్ పర్ఫార్మింగ్ అసెట్స్ విషయంలో మాత్రం బ్యాడ్ బ్యాంక్ పనిచేస్తుంది అనమాట. దాంతో పాటు మనకు తెలుసు, నాన్ పర్ఫార్మింగ్ అసెట్ అంటే 90 రోజుల పాటు అసలు కానీ వడ్డీ కానీ చెల్లించకపోతే దాన్ని నాన్ పర్ఫార్మింగ్ అసెట్ అంటాం. దీనికోసం చాలా వ్యవస్థలు మొదలెట్టాం మనం. ఉదాహరణకి డెట్స్ రికవరీ ట్రిబ్యునల్స్ కానీ, సర్ఫేసీ చట్టం కానీ, ఇన్సాల్వెన్సీ బ్యాంక్రప్సీ కోడ్, ఇలా చాలా చేసాం. అయినప్పటికీ కూడా మన బ్యాంకింగ్ రంగాన్ని పట్టి కుదిపేస్తున్న అంశం నాన్ పర్ఫార్మింగ్ అసెట్స్ అన్నమాట. తర్వాత ఈరోజు ఇంకొక న్యూస్ కూడా ఉంది.
Lithium sulphur batteries. Lithium sulphur batteries. ఇంతవరకు మనం లిథియం అయాన్ బ్యాటరీస్ గురించి విన్నాం. లిథియం అయాన్, ఇది lithium sulphur, LIS, lithium sulphur batteries. ఈ lithium sulphur batteries lithium ion batteries కన్నా కూడా 3 టైమ్స్ ఎఫెక్టివ్గా పనిచేస్తాయి, 3 టైమ్స్ ప్రొడక్టివ్గా పనిచేస్తాయి అన్నమాట. ఇవి లిథియం అయాన్ బ్యాటరీస్ కంటే కూడా తక్కువ ఖర్చుతో తయారు చేసుకోవచ్చు. తర్వాత ఎవరు తయారు చేస్తారు ఈ లిథియం సల్ఫర్ బ్యాటరీ అంటే ఐఐటి బాంబే మరియు శివ్ నడార్ యూనివర్సిటీ ఉమ్మడిగా తయారు చేసింది. ఐఐటి బాంబే మరియు శివ్ నడార్ యూనివర్సిటీ ఉమ్మడిగా తయారు చేసింది అనమాట. అయితే దీనిలో సల్ఫర్ ఎక్కడి నుంచి సేకరిస్తారంటే petroleum refinery by product. Sulphur అనేది పెట్రోలియం రిఫైనరీ బై ప్రోడక్ట్ సేకరిస్తారు. కార్డనాల్ కూడా దీనిలో వాడతారు. కార్డనాల్, CARDANOL, కార్డనాల్ అంటే క్యాజూ నట్స్, జీడిపప్పులు ప్రాసెసింగ్ బై ప్రోడక్ట్గా కార్డనాల్ వస్తుంది అనమాట. దాంతోపాటు clove oil, CLOVE, clove oil అంటే లవంగ నూనె. ఇవన్నీ వాడి వీళ్ళు లిథియం సల్ఫర్ బ్యాటరీస్ తయారు చేస్తారు. So lithium sulphur batteries lithium ion batteries కన్నా 3 టైమ్స్ ఎక్కువ ప్రొడక్ట్గా ఉంటే తక్కువ ఖర్చు అనమాట. ఎవరు డెవలప్ చేశారు? IIT Bombay, Shiv Nadar university. So ఈ lithium sulphur batteries eco friendly. Eco friendly అంటే పర్యావరణాన్ని ప్రొటెక్ట్ చేస్తూ పర్యావరణానికి ఇబ్బంది కలిగించకుండా. తర్వాత హ్యూమన్ ఫ్రెండ్లీ, మనుషుల్లో కూడా ఎలాంటి టాక్సిక్, ఎలాంటి విషవాయువులు లాంటివి వదలకుండా. అంతకు మించి గ్రీన్ కెమిస్ట్రీ అప్లికేషన్, కెమిస్ట్రీలో కూడా మనం ఇప్పుడు గ్రీన్ టెక్నాలజీస్ చూస్తున్నాం అనమాట. ఈ lithium sulphur batteries electric vehicles, డ్రోన్స్లో వాడతారు. ఎలక్ట్రిక్ వెహికల్స్ డ్రోన్స్లో వాడతారు. మనకి సివిల్ సర్వీసెస్ ఫిలిమ్స్లో లిథియం అయాన్ బ్యాటరీస్ కానీ లిథియం సల్ఫర్ బ్యాటరీస్ కానీ ఇట్లాంటి క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. దీని మీద డీటెయిల్గా చదువుకోండి, లిథియం సల్ఫర్ బ్యాటరీస్. తర్వాత ప్రపంచ ఆరోగ్య సంస్థ ఆఫ్రికా ఖండాన్ని పోలియో ఫ్రీ ఖండంగా గుర్తించింది. ప్రపంచ ఆరోగ్య సంస్థ పూర్తిగా ఆఫ్రికా ఖండాన్ని మొత్తం 54 దేశాలని పోలియో ఫ్రీ, పోలియో రహిత ఖండంగా గుర్తించింది అనమాట. ఇలాంటి గుర్తింపు ఇండియాకి 2014లోనే వచ్చింది. ఇండియాలో పోలియో వెళ్ళిపోయింది, ఇంకా పోలియో లేదు అని చెప్పి. అయితే ఈ పోలియో అనేది ప్రపంచాన్ని 1950లో 60లో చాలా పెద్ద వైరస్ అని చెప్పొచ్చు. చాలా మంది పోలియో బారిన పడ్డారు. ఆఫ్రికాలో 95% మందికి ఈ మధ్యన ఇమ్యునైజేషన్ కూడా పూర్తయిందనమాట. 1996లో పోలియో వల్ల ఆఫ్రికాలో 75,000 మంది కుదేలయ్యారంట 1996లో. నెల్సన్ మండే గారు పోలియో ఆఫ్రికా నుంచి తరిమేయండి అని పిలుపు కూడా ఇచ్చారంట అప్పట్లో. పోలియో అసలు ఆఫ్రికాలో వద్దు, ఆఫ్రికాలోంచి తరిమేయండి అని చెప్పేసి. 1996 తర్వాత దాదాపు 1.8 మిలియన్ చిల్డ్రన్ పోలియోకి బలయ్యారంట. అంటే కాళ్ళు చచ్చిపడిపోవటం, చేతులు చచ్చిపడిపోవటం, కొన్నిసార్లు పోలియో వల్ల ఈవెన్ బ్రెయిన్ కూడా పనిచేయకుండా అవుతుంది. అది కనుక కొన్ని రోజులు ఆగిపోతే బ్రెయిన్ కూడా పనిచేయకుండా అయిపోద్ది అనమాట. Polio is a virus.
పోలియో అనేది దానికి వ్యాక్సిన్ వచ్చిన తర్వాత కూడా, పోలియో జబ్బుకి వ్యాక్సిన్ వచ్చిన తర్వాత కూడా ఆఫ్రికా, ఏషియాలో చాలా మంది పేదలకు ఆ వ్యాక్సిన్ అందుబాటులో లేదంట. సో 1988లో ప్రపంచ ఆరోగ్య సంస్థ, యునిసెఫ్ మరియు రోటరీ ఈ మూడు కలిసి పోలియోని మొత్తం ప్రపంచంలో తీసేద్దాం, ఎందుకంటే ఆ సంవత్సరంలో అఫీషియల్గా 3,50,000 పోలియో కేసులు వచ్చాయంట. సో తీసేద్దాం అని చెప్పి పోరాటం మొదలెడితే లాస్ట్ కేసు ఆఫ్రికాలో 2016లో నైజీరియాలో వచ్చిందంట లాస్ట్ కేసు. ఈ 4 ఏళ్ల నుంచి కేసులు లేకపోవడం వల్ల ఆఫ్రికా ఖండం మొత్తం పోలియో ఫ్రీ అని చెప్పేసి WHO certificate ఇచ్చింది. అయితే ఈ పోలియో అనేది పూర్తిగా ప్రపంచం నుంచి వెళ్ళిపోయిందా అంటే అఫీషియల్గా వెళ్ళిపోయింది, కానీ కొన్ని దేశాల్లో ఇంకా తెలియట్లేదు అని చెప్పి చెప్తున్నారు. యాక్చువల్గా పాకిస్తాన్లో, ఆఫ్ఘనిస్తాన్లో పోలియో ఉంది, అఫీషియల్గానే డిక్లేర్ చేశారు. పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్లో ఈ రెండు దేశాల్లో కూడా పోలియో పోతే ప్రపంచంలోంచి పోతుంది. అయితే షెడ్యూల్డ్ తెగల్లో ఎవరైతే హాస్పిటల్ దాకా రాలేరో, ఎవరైతే అధికారిక అంచనాలకి అందుబాటులో లేరో, ఇలా కొంతమందికి అక్కడక్కడ భారతదేశంలో కూడా పోలియో ఉందని చెప్పి వార్తలు వినపడుతూ ఉంటాయి. అవి ఎంత నిజమో మనకు తెలియదు. కానీ పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్లో పోలియో నిర్మూలిస్తే ప్రపంచంలో పోలియో పోయినట్టే అని చెప్పి WHO చెప్తుంది. మరి చూద్దాం. తర్వాత ఈరోజు లైవ్ మింట్లో ఒక ఆర్టికల్ వచ్చింది. భారతదేశం గోధుమలు, పల్సెస్, ఫ్రూట్స్ ఇవన్నీ ఎక్స్పోర్ట్స్లో ఇతర దేశాలకి ఎగుమతి చేసే దానిలో ఇండియాలో పండించే దానిలో కేవలం 1% మాత్రమే ఎగుమతి చేస్తుందంట. 154వ standing committee report on agricultural exports, agriculture తర్వాత fisheries, marine products, plantation crops, పసుపు, తర్వాత కాయిర్ ప్రోడక్ట్స్ ఇవన్నీ అమ్మేటప్పుడు భారతదేశం ఇంకా ఎక్స్పోర్ట్ మార్కెట్ పెంచుకోవాలి. ఎందుకంటే వీట్ కానీ, పల్సెస్ కానీ, ఫ్రూట్స్ కానీ ఇండియాకి చాలా పొటెన్షియల్ ఉంది, కానీ చాలా తక్కువ అమ్ముతుంది అని చెప్పి ఈ standing committee on agriculture products వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారనమాట. తర్వాత ఈరోజు 17వ India Vietnam joint commission meeting వర్చువల్లో జరిగింది. ఇండియా వియత్నాం జాయింట్ కమిషన్, ఈ ఇండియా వియత్నాం మధ్య వాణిజ్యం, ఆర్థికపరమైన అంశాలు, శాస్త్ర సాంకేతిక అంశాలు ఇవన్నీ మీద చక్కటి ఒక మీటింగ్ జరిగిందనమాట. భారతదేశం తరపున మన జైశంకర్ గారు అటెండ్ అయ్యారు, మన మినిస్టర్. అలానే వియత్నాం తరపున కూడా అక్కడ మినిస్టర్స్ వాళ్ళందరూ అటెండ్ అయ్యారనమాట. తర్వాత వియత్నాంకి ఇండియాకి కాంప్రిహెన్సివ్ స్ట్రాటజిక్ పార్ట్నర్షిప్ కూడా పూర్తి స్థాయిలో తీసుకొస్తున్నారు. సో మన ఇండియా తరపున ఆత్మ నిర్భర్ భారత్ గురించి, హ్యూమన్ సెంట్రిక్ గ్లోబలైజేషన్ అంటే ప్రపంచీకరణ మానవులకి అనుకూలంగా ఉండాలి, వీటి మీద చర్చలు జరిగాయి. సో ఇక్కడ ఇండియా వియత్నాంకి ఐటీఈసి ప్రోగ్రామ్ ద్వారా సపోర్ట్ చేస్తుంది. ఐటీఈసి అంటే Indian technical and economic cooperation programme ద్వారా భారతదేశం వియత్నాం సపోర్ట్ చేస్తుంది అనమాట. అయితే ఇక్కడ ఒక కీలక అంశం మనం గుర్తుపెట్టుకోవాలి. వియత్నాం మనకు చాలా ముఖ్యం. దానికి కారణం సౌత్ చైనా సీలో చైనా ప్రాబల్యం పెంచుకుందని చైనా ట్రై చేస్తుంటే చాలా దేశాలు అక్కడ చుట్టుపక్కల ఉన్న దేశాలు నిమ్మకుండిపోయాయి. కానీ వియత్నాం మాత్రం ధైర్యంగా చైనాకి ఎదురు చెప్తోంది. వియత్నాం మాత్రం ధైర్యంగా చైనాకి ఎదురు చెప్తుంది. సో వియత్నాంతో స్నేహం భారతదేశానికి ఎంతైనా అవసరం. ఎందుకంటే చైనా యొక్క పెత్తందారీతనం మనం చూస్తున్నాం కాబట్టి వియత్నాంతో స్నేహం భారతదేశానికి చాలా అవసరం అన్నమాట. తర్వాత ఈరోజు హిందూ పేపర్లో ఒక ఆర్టికల్ వచ్చింది. ఏంటి అంటే చాలా సంస్థలు టెక్నికల్ అంటే టెక్నాలజీ బేస్డ్ సంస్థలు కావచ్చు, ఇతర కంపెనీలు కావచ్చు, డెస్క్టాప్స్ అంటే కంప్యూటర్లో సాఫ్ట్వేర్ డెస్క్టాప్స్ పక్కన పెట్టేసి ల్యాప్టాప్లు కొని వాళ్ళ ఎంప్లాయీస్కి ఇస్తున్నాయి. దాదాపు గత 3-4 నెలల నుంచి మిలియన్స్ ఆఫ్ ల్యాప్టాప్స్ అమ్ముడుపోయాయి. అందరూ డెస్క్టాప్ వాడకాన్ని పక్కన పెట్టేస్తున్నారు అని చెప్పి ఆ రిపోర్ట్లో ఏం చెప్పిందంటే, మనము ఆన్లైన్ ఎడ్యుకేషన్ ప్రమోట్ చేస్తున్నాం. కోవిడ్-19లో ఆన్లైన్ తప్పట్లేదు. అలాంటప్పుడు ఎవరైతే కంప్యూటర్ కొనుక్కోలేరో పేద పిల్లలు, వాళ్ళకి ఈ కంపెనీలు డెస్క్టాప్లు ఇచ్చేయచ్చు కదా, డొనేట్ చేయొచ్చు కదా అనే విధంగా ఈ ఆర్టికల్ సాగిందనమాట. సో ఎవరైతే అండర్ ప్రివిలేజ్ ఉన్నారో వాళ్ళకి ఇవ్వచ్చు కదా. అయితే ఈ డెస్క్టాప్ పూర్తిగా అంతమైనట్టేనా అంటే కాదు. ఎందుకంటే డెస్క్టాప్ చాలా ఎక్కువ కాలం ఉంటుంది. డెస్క్టాప్లో తక్కువ ఖర్చు, దాని మెయింటెనెన్స్ ఖర్చు కూడా తక్కువే. అండ్ డెస్క్టాప్ అనేది లార్జర్ షెల్ఫ్ లైఫ్ అన్నట్టు చాలా కాలం ఉంటుంది. అండ్ ల్యాప్టాప్లో మనం ఎక్కడ పడితే అక్కడ క్యారీ చేస్తాం, దానిలో ఏ డేటా పడితే ఆ డేటా ఉండకుండా డెస్క్టాప్లో సెక్యూరిటీ కొంచెం ఎక్కువ ఉంటుంది. సో ఇవన్నీ అంటున్నారు. కానీ స్టిల్ భారతదేశంలో కానీ ఇతర దేశాల్లో కానీ టెక్నాలజీ పెరుగుతున్న కొద్దికి కొత్త కొత్త గ్యాడ్జెట్స్ వస్తున్నాయి. కానీ కొంతవరకు కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కూడా పాటిస్తే బాగుంటుందని చెప్పి హిందూ పేపర్లో ఈ ఆర్టికల్ వస్తుందన్నమాట. తర్వాత యునైటెడ్ కింగ్డమ్ యూకే ఆర్థిక వ్యవస్థ నష్టపోయిందంట టూరిజం లేకపోవడం వల్ల. దాదాపు 22 బిలియన్ పౌండ్ స్టెర్లింగ్లు, 22 బిలియన్ పౌండ్ స్టెర్లింగ్లు. World Travel and Tourism Council వాళ్ళు ఒక రిపోర్ట్ ఇచ్చారు. World Travel and Tourism Council వాళ్ళు ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్లో ఏం చెప్తున్నారంటే, బ్రిటిష్ యొక్క ఆర్థిక వ్యవస్థ 22 బిలియన్ పౌండ్ల మేరకు ఈ సంవత్సరం కరోనా వైరస్ వచ్చిన తర్వాత నష్టపోయింది. ప్రపంచంలో అన్ని దేశాలు టూరిజం నష్టపోయాయి, బ్రిటన్ కూడా నష్టపోయింది. దాంతోపాటు బ్రిటన్లో దాదాపు 3 మిలియన్ల ఉద్యోగాలు కూడా ప్రభావం అయ్యాయి, ఉద్యోగాలు కూడా పోయాయంట. 3 మిలియన్ జాబ్స్ ఈ టూరిజం పడిపోవడం వల్ల. సో భారతదేశంలో కూడా చాలా వరకు ఇలానే జరిగి ఉంటుంది. కానీ మనకి ఇంకా ఏ రిపోర్ట్లు పూర్తి స్థాయిలో బయటకు రాలేదు, అంతే తేడా. తర్వాత హర్యానాలో కొత్త బిల్లు తీసుకురావాలని హర్యానా ప్రభుత్వం ఆలోచిస్తోంది. ఆ బిల్లు ఏంటంటే, హర్యానా పంచాయతీ వ్యవస్థలో స్త్రీలకి పురుషులకి 50-50% షేర్ ఇచ్చేసి, పంచాయతీ సీట్లలో హర్యానాలో స్త్రీలకి పురుషులకి 50-50 చేసి, ఒక టర్మ్ పురుషుడు చేస్తే ఇంకొక టర్మ్ స్త్రీ అంట. ఆల్టర్నేటివ్గా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ 5 ఏళ్ళు ఒక అమ్మాయి చేసింది అనుకో, నెక్స్ట్ 5 ఏళ్ళు ఒక అబ్బాయి, మళ్ళా స్త్రీ అన్నమాట. సో ఇలాంటి ఆలోచన ఫస్ట్ టైం ఇండియాలో హర్యానా ప్రభుత్వం తీసుకొస్తుంది. అయితే దీనివల్ల మంచి జరుగుద్దా చెడు జరుగుద్దా అంటే, ఇలాంటి ఆలోచన అంత మంచి జరుగుద్దా నేను అనుకోను. నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే, ఒక రాజకీయ నాయకుడు వచ్చే 5 ఏళ్ల తర్వాత తను మళ్ళా తను ఎన్నికల్లో పోటీ చేయడు అని తెలిసినప్పుడు తను బాధ్యతాయుతంగా ఉండడు, ప్రజలకి జవాబుదారీతనంగా ఉండడు. దాంతోపాటు ఇప్పుడే ఉన్నదంతా దోచేసుకుందామని లంచగొండితనం కూడా ఉండే అవకాశం కూడా ఉంటుంది అనమాట. సో హర్యానా ఆలోచన అంత కరెక్ట్ కాదు అని చెప్పి నా ఉద్దేశం. అంటే ఎప్పుడు కూడా ఆల్టర్నేటివ్ పద్ధతి ఎప్పుడు మంచిది కాదు పురుషుడికి స్త్రీకి మధ్య. తర్వాత ముందు చేసిన పనులు తర్వాత చేసిన పనులు కూడా రకరకాలుగా ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి. అండ్ నెక్స్ట్ ఇంపార్టెంట్ న్యూస్, మన విదేశీ వ్యవహారాల మంత్రి జైశంకర్ గారు ఒక పుస్తకం రాశారు. దాని పేరు the India way, the India way strategies for an uncertain world. ఆ పుస్తకం పేరు the India way strategies for an uncertain world అనే పుస్తకం రాశారనమాట. ఈరోజు ఆయన ఆ పుస్తకాన్ని మన ప్రధాని మోడీ గారికి బహూకరించారు. మన జైశంకర్ గారు ప్రధాని మోడీ గారికి అది బహూకరించారనమాట. సో పేరు గుర్తుపెట్టుకోండి, గ్రూప్ 1 కానీ గ్రూప్ 2 కానీ ఇలాంటి దానిలో రావచ్చు. సారీ, ఎందుకంటే మన మినిస్టర్ రాశారు కదా, external affairs minister, the India way అనే book, the India way strategies for an uncertain future, uncertain world ఆ బుక్ పేరు. తర్వాత ఒరిస్సాలో ఒక తెగ న్యూస్లో ఉంది, బోండా, BONDA. బోండాలో ఓ ఉంది, ఒరిస్సాలో ఓ ఉంది, గుర్తుపెట్టుకోండి. బోండాస్ వీళ్ళు PVTGs, particularly vulnerable tribal groups అనమాట. యాక్చువల్గా ఎందుకు న్యూస్లో ఉందంటే వీళ్ళ యొక్క మూమెంట్ రిస్ట్రిక్ట్ చేశారు. దానికి కారణం ఆ తెగలో COVID-19 కనిపించిందంట, కరోనా వైరస్ వచ్చిందంట అక్కడ. సో దాంతో వాళ్ళు మూమెంట్ రిస్ట్రిక్ట్ చేశారు. ఒరిస్సాలో చాలా షెడ్యూల్ తెగలు ఉంటారు, దాంతోపాటు ఇండియాలో కూడా చాలా మంది ఉంటారు. అయితే మనకు ఒక కాన్సెప్ట్ ఉంది, PVTGs అని, పర్టికులర్లీ వల్నరబుల్ ట్రైబల్ గ్రూప్స్ ఉందన్నమాట. గవర్నమెంట్ ప్రత్యేకంగా వాళ్ళని PVTGs అంటాం. మినిస్ట్రీ ఆఫ్ ట్రైబల్ అఫైర్స్ ప్రకారం అరౌండ్ 75 PVTGs ఉన్నాయి ఇండియాలో, 75. ఈ PVTGని ఎలా అంటారంటే వాళ్ళకి pre agricultural level of technology, వాళ్ళ టెక్నాలజీ అగ్రికల్చర్ రాకముందు ఎలాంటి టెక్నాలజీ ఉందో అలాంటివి వాడతారు. తర్వాత వాళ్ళ పాపులేషన్ స్టాగ్నెట్ అయిపోయి ఉంటుంది లేదా తగ్గిపోతుంటుంది, వాళ్ళ జనాభా అలా నిలకడగా ఉంటుంది లేదా తగ్గిపోతుంటుంది. తర్వాత అక్కడ చదువు అక్షరాస్యత దాదాపు శూన్యం, అక్షరాస్యత దాదాపు శూన్యం అనమాట. వాళ్ళ ఆర్థిక వ్యవస్థ కూడా ఏదో తినటానికి ఏదో సంపాదించుకోగలరు కానీ వాళ్ళకి పెద్ద పెద్ద ఆస్తులు కూడా ఉండవు. సో వీళ్ళని PVTGs అంటాం మనం, పర్టికులర్లీ వల్నరబుల్ ట్రైబల్ గ్రూప్స్. తర్వాత ఈరోజు ఒక చేప న్యూస్లో ఉంది, చేప రకం, చేప వెరైటీ, మహసీర్, MAHSER, rare fish, చాలా అరుదైన చేప. ఇది సీలేరు నదిలో కనిపించిందంట, గోదావరి ఉపనది సీలేరు నదిలో కనిపించిందంట. యాక్చువల్గా ఇది IUCN, International Union for Conservation of Nature and Natural రిసోర్సెస్లో red లిస్ట్లో ఎండేంజర్డ్గా ఉంది, రెడ్ లిస్ట్లో ఎండేంజర్డ్గా ఉంది. నేను ఒక చోట చదివాను, అక్కడక్కడ కావేరీ నదిలో కొన్నిసార్లు కనిపించిందంట, తర్వాత భూటాన్లో కనిపించిందంట, భూటాన్లో కనిపించిందంట. సో దీని మీద ఆల్రెడీ ఫిలిమ్స్లో ఒకసారి క్వశ్చన్ కూడా వచ్చింది, ఏదైనా అరుదైన ఫిష్ కానీ అరుదైన వన్యప్రాణి కానీ తిరిగి మళ్ళీ కనిపిస్తే ఒకసారి చూసుకోండి. రేర్ ఫిష్ మహసీర్ సీలేరు నదిలో కనిపించిందంట. అది IUCN లో ఎండేంజర్డ్ కేటగిరీలో ఉందంట, ఎండేంజర్డ్ కేటగిరీలో ఉంది. తర్వాత ICICI bank వాళ్ళు ఈ వ్యవసాయానికి రుణాలు ఇచ్చేటప్పుడు పంట పొలాలు చెక్ చేసుకోవాలంటే శాటిలైట్ డేటా వాడుతున్నారంట. అంటే అక్కడ ఎలాంటి భూమి ఉంది, అక్కడ వర్షాలు ఎలా పడుతాయి, అక్కడ పంటలు ఎలా వస్తాయి, ఏ రకమైన పంటలు పండుతాయి, వీటన్నిటికి సంబంధించి ICICI bank వాళ్ళు మొట్టమొదటిగా భారతదేశంలో మొట్టమొదటిగా ఇలా ఒక బ్యాంక్ శాటిలైట్ టెక్నాలజీ వాడుతుంది రుణాలు ఇచ్చేటప్పుడు. అది కాన్సెప్ట్ అనమాట. ఇది ఇంకా పూర్తి స్థాయిలో డీటెయిల్స్ బయటకు రాలేదు, but this is the thing. ICICI bank is taking satellite data to power farm credit assessment. ఏ పొలాలకి ఎంత ఇవ్వచ్చు, ఫార్మ్ క్రెడిట్ అసెస్మెంట్. తర్వాత నెక్స్ట్ ఇంపార్టెంట్ న్యూస్, ఇండియాలో బ్రహ్మపుత్ర నది, గౌహతి దగ్గర బ్రహ్మపుత్ర నది పైన లాంగెస్ట్ రోప్ వే కడుతున్నారంట. 1.8 కిలోమీటర్స్, 1.8 కిలోమీటర్స్ అనమాట. సో అస్సాం దగ్గర గౌహతిలో బ్రహ్మపుత్ర నది మీద లాంగెస్ట్ రోప్ వే కడుతున్నారనమాట. అది భవిష్యత్తులో అస్సాంలో పెద్ద టూరిస్ట్ స్పాట్ అవుతుంది అని చెప్పి చర్చలు జరుగుతున్నాయి. అది భవిష్యత్తులో అస్సాంలో పెద్ద టూరిస్ట్ స్పాట్ అవుతుందని చెప్పి చర్చలు వస్తున్నాయి అనమాట. తర్వాత ఈరోజు హిందూ పేపర్లో ఒక మంచి న్యూస్ కాదు యాక్చువల్గా, ఇది ఏంటంటే is, Islamic state, ఆ టెర్రరిస్ట్ గ్రూప్ యొక్క యాక్టివిటీస్ పెరుగుతున్నాయి. 2 సంవత్సరాల క్రితం ఇస్లామిక్ స్టేట్ పూర్తిగా అంతమొందింది అని వార్తలు వచ్చాయి. అప్పట్లో స్లీపర్ సెల్స్ ఉన్నాయని అన్నారు. కానీ నార్త్ ఆఫ్రికా వెస్ట్ ఏషియాలో, నార్త్ ఆఫ్రికా వెస్ట్ ఏషియాలో ఇంకా ఇస్లామిక్ స్టేట్ యాక్టివిటీస్ చాలా ఎక్కువ ఉన్నాయి. ఈ ప్రాంతంలో వెస్ట్ ఏషియాలో, నార్త్ ఆఫ్రికాలో రాజకీయ అనిశ్చితి ఉండటం వల్ల, చాలా వరకు రాజకీయ అనిశ్చితి ఉండటం వల్ల ఎక్కువగా ఇస్లామిక్ యాక్టివిటీస్ పెరుగుతున్నాయి, ఇస్లామిక్ స్టేట్ యాక్టివిటీస్ అని చెప్పి. మీ అందరికి తెలుసు ఇస్లామిక్ స్టేట్ అనేది సున్నీ జిహాదీ గ్రూప్ చెందిందని చెప్పి వాళ్ళు ఎంత దారుణంగా చేస్తుంటారో మీ అందరికి తెలుసు. తర్వాత బంగ్లాదేశ్, ఈవెన్ భారతదేశం మీద వాళ్ళు కూడా వాళ్ళు కన్నేశారు. ఇట్లాంటి పరిస్థితిలో సిరియా, ఇరాక్లో ఉన్నారంట, దాదాపు 10,000 మంది యాక్టివ్గా ఉన్నారంట సిరియా, ఇరాక్లో. ఎవరు చెప్పారు ఇవన్నీ అంటే UN counter terrorism chief warning ఇచ్చారు. UN counter terrorism chief డైరెక్ట్గా ఇది వార్నింగ్ ఇచ్చారు సెక్యూరిటీ కౌన్సిల్కి, ఇది చాలా దారుణమైన పరిస్థితిలో ఉంది అని చెప్పి వార్నింగ్ ఇచ్చారనమాట. సో దీంతో ఇమీడియట్గా మనం చేయాల్సింది ఏంటంటే పొలిటికల్ స్టెబిలిటీ ఎక్కడైతే ఉంటుందో, ఎక్కడైతే ఒక దేశంలో స్టెబిలిటీ ఉంటుందో, మీరు గమనిస్తే ఇస్లామిక్ స్టేట్ కొంత భూభాగం కూడా ఆక్యుపై చేసేసింది అప్పట్లో. సిరియాలో, ఈ ప్రాంతంలో, ఇరాక్లో కొంత భూభాగం కూడా ఆక్యుపై చేసి గవర్నమెంట్ దాని ప్యారలల్ గవర్నమెంట్ ఏర్పాటు చేసుకుంది. టెర్రరిస్ట్ గ్రూప్ అయినప్పటికీ మొత్తం సిస్టమ్, ఆర్థిక వ్యవస్థనే నడిపేసింది, ఆయుధాలు కొనుగోలు చేసింది, దొరికిన వాళ్ళని అలా తన శత్రువులు అనుకున్న అందరిని భయంకరంగా చంపేసింది అన్ని మీకు తెలుసు. సో ఇట్లాంటి పరిస్థితుల్లో ఇస్లామిక్ స్టేట్ మళ్ళా పుంజుకోవటం అనేది ప్రపంచానికి మంచిది కాదు. కాబట్టి ఇమీడియట్గా దేశాలు యాక్షన్ తీసుకోవాలి, అది ఇంపార్టెంట్ అనమాట. సో ఇవన్నీ ఈరోజు కరెంట్ అఫైర్స్. ఇంకా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్తో రేపు మళ్ళీ కలుద్దాం. Thank you.